సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, Odela two and Arjun son of Vyjayanthi ఈ రెండు మూవీస్ కూడా లాస్ట్ వీక్ రిలీజ్ అయ్యి రిలీజ్ అయ్యాయి. కాకపోతే ఇది కాస్త మిక్స్డ్ టాక్తో అయితే రన్ అవుతున్నాయి సార్. అయితే ఇప్పుడు వీళ్ళు వరుసగా సక్సెస్ మీట్లు అయితే పెడుతున్నారు రెండు టీంలు కూడా. అయితే జనానికి ఏంటంటే ఈ సినిమా థియేటర్లు ఏమో ఖాళీగా ఉన్నాయి, వీళ్ళేమో సక్సెస్ మీట్లు పెడుతున్నారు. అసలు ఈ సినిమా సక్సెస్ అయ్యాయా లేదా అని ఒక కన్ఫ్యూజన్లో పడిపోయారు. మరి సినిమాల పరిస్థితి ఆ, ఏ విధంగా ఉంది సార్ ఈ రెండు సినిమాల పరిస్థితి?
అంటే థియేటర్లకు వెళ్ళే జనాల సంఖ్య తగ్గింది తగ్గింది వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు.
ఉమ్.
కాకపోతే హడావిడి లేదు ఎక్కడ, ఏ థియేటర్ దగ్గర కూడా హడావిడి లేదు, రష్ లేదు.
అవును.
ఏదో అలా కొత్త సినిమా రిలీజ్ రిలీజ్ అయిందట, సరదాగా వెళ్ళి చూద్దామా అన్నట్టుగా వెళ్తున్నారు జనాలు. అది కూడా సండే వరకే నడిచింది. ఈ రోజు నుంచి పరిస్థితి డెఫినెట్గా తేడా అయిపోతుంది. అంటే సండే సెకండ్ షోలకే ప్రాపర్గా కలెక్షన్స్ లేవు రెండు సినిమాలకి. ఫస్ట్ షోకి కూడా కలెక్షన్స్ లేవు. థియేటర్ల దగ్గర జనాలు భారీగా మోహరించటాలు ఏమీ కనిపించలేదు అక్కడ. కాబట్టి రెండు సినిమాలు ప్రజల్ని ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయిన మాట వాస్తవం, థియేటర్లకు రప్పించటంలో. అయితే థియేటర్లకు రప్పించటంలో ఫెయిల్ కావటానికి రకరకాల రీజన్స్ మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం చాలాసార్లు. కంటెంట్ అవైలబిలిటీ పెరగటం, ఎప్పుడైతే సినిమా అంత గొప్పగా లేదు అనే మాట బయటకు వ్యాప్తి చెందిందో ఆ క్షణం జనాలు దాన్ని ఇంకోలా చూసేయటానికి ప్రిపేర్ అయిపోయారు. ఆ ప్రిపేర్ అయిపోయిన వాళ్ళకి కంటెంట్ అవైలబిలిటీ ఉంటుంది. అక్కడ కుళాయి కట్టేస్తే ఇక్కడ కొంచెం ఏదన్నా కనిపిస్తుంది. ఆ కుళాయి కట్టేయటం వీళ్ళకి చేత కావట్లేదు, అది నడుస్తోంది. ఇప్పుడు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనే సినిమా చాలా విపరీతంగా సర్క్యులేట్ అవుతోంది. ఏది బయట
ఉమ్.
ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్ నుంచి డౌన్లోడ్ చేసి ఆ డౌన్లోడ్ చేసిన కంటెంట్ని విపరీతంగా సర్క్యులేట్ చేస్తున్నారు. ఆ ఏరియాలో దాని తాలూకా రష్ కనిపిస్తోంది, కానీ థియేటర్ల దగ్గర కనిపించట్లేదు. ఇదొక దారుణమైన వ్యవహారం. అయితే ఆ సినిమా కంటెంట్కి సంబంధించి పర్టికులర్గా వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు, మా సినిమా బెటర్గానే ఉంది కానీ బయట ప్రచారం బాగాలేదు అని.
ఉమ్.
అది వాళ్ళు అనుకుంటున్నారు కంటెంట్ బాగుంది అని. ఏ ఒక్క సన్నివేశం కూడా అందులో కొత్తదనం సంతరించుకోలేదు. కొన్ని చాలా ఎమోషనల్ సీన్స్ అనుకున్నారు వాళ్ళు. ఎమోషనల్ సీన్స్ కూడా నిజానికి వాటన్నిటికీ ఒక రెఫరెన్స్ ఉంది, ప్రతి సన్నివేశానికి, ప్రతి ఎమోషన్కి.
ఓకే.
ఆ రెఫరెన్స్ ఉండటము ఆడియన్స్ని బాగా, అంటే వాళ్ళని ఇంటెన్సిఫై చేసే ఎమోషన్ని పండించడంలో ఫెయిల్ అయ్యారు. సన్నివేశాలు ఊహించటం బాగానే ఊహించారు, ఊహల వరకు బాగానే ఉంది. కానీ ఆ ఊహని తెర మీద ప్రజెంట్ చేసేటప్పుడు ఎగ్జిక్యూషన్ దగ్గర తేడా కొట్టింది చాలా సన్నివేశాలు. వాళ్ళు విపరీతంగా పేలుతుంది అనుకున్నటువంటి ఒక సన్నివేశం ఉంది క్లైమాక్స్లో. విజయశాంతిని కాపాడుకోవటానికి కొడుకుగా కళ్యాణ్ రామ్ చేసేటువంటి ఒక త్యాగం.
ఉమ్.
అది అది ఎస్టాబ్లిష్ కాలేదు ప్రాపర్గా. రెండోది, దానికి ముందు వచ్చినటువంటి ఆ సీక్వెన్స్ ఇన్ టోటల్ చాలా ల్యాగ్ ఉంది ల్యాగ్ ఉంది చాలా ఏదో వాంటెడ్గా జరిపినట్టుగా నడి నడుస్తుంది అదంతా. అది అంత ల్యాగ్ భరించే పరిస్థితుల్లో ప్రజలు లేరు. అందుకని సహనాన్ని పరీక్షించే పద్ధతిలో నడిచింది ఆ సినిమా. ఓదేలాకు వచ్చేసరికి అదొక అదొక ఇష్యూ. అంటే మంత్రాలు ఎక్కువైపోయి సినిమాలో ఉండాల్సింది తగ్గిపోయి కంటెంట్ లేదు దానిలో. మంత్రాల మీద సినిమా నడపాలని చూశారు. ఆ ప్రభావం కూడా జనాల మీద ఏమీ లేదు. పైగా ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. క్యూరియాసిటీ క్రియేట్ చేసే పద్ధతిలో స్క్రీన్ ప్లే లేదు. స్క్రీన్ ప్లేలో ఉన్నటువంటి లోపం వలన ఆ సినిమా జనాలకు కనెక్ట్ కాలే. అందుకని అసలు టోటల్గా అటువైపు వెళ్ళదు. కంపారిటివ్గా కొద్దో గొప్ప ఒక కనీసం కొన్ని రోజులైనా నిండుతున్నది మాత్రం దీనికే. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతికి కొంచెం జనాలు మొగ్గు చూపిస్తున్నారు.
ఓకే.
కానీ ఇక్కడ కూడా స్క్రిప్ట్ దగ్గర ఇంకొంచెం బెటర్గా ఊహించుంటే బాగుండేది. అంటే వాళ్ళు విలన్ క్యారెక్టర్స్ని చాలా ఎఫెక్టివ్గా డిజైన్ చేశారు. హీరో క్యారెక్టర్ని చాలా పవర్ఫుల్గా చూపించాలనుకున్నారు. అలాగే మదర్ క్యారెక్టర్ని చాలా పవర్ఫుల్గా చూపించాలనుకున్నారు. మూడు పవర్ సెంటర్ల మధ్య ఒక అద్భుతమైన కాన్ఫ్లిక్ట్ డిజైన్ చేసి జనాల్ని విపరీతంగా థియేటర్లకి రప్పించాలి అని అనుకున్నారు. కానీ అది ఊహలకే పరిమితం అయిపోయింది. ఏ సన్నివేశము కూడా కొత్తగా అనిపించలేదు ప్రేక్షకులకి. అలాగే ప్రతిదానికి రెఫరెన్స్ ఉంది అనే విషయం ఆడియన్స్కి అర్థమయ్యే పద్ధతిలో నడిచింది. ఇది జనాలకు అంత అక్కర్లేదు ఈ కంటెంట్కి అనిపించే లెవెల్ సన్నివేశాలు కూడా ఉన్నాయి. అది అందుకని అసలు ఆ సబ్జెక్ట్ ఎంపిక చేసుకోవటంలోనే ఒక గందరగోళం ఉంది. ఈ కాన్ఫ్లిక్ట్లో పెడదాము అనేది కాకుండా ప్రస్తుతం అంటే చట్టము, చట్టానికి ప్యారలల్గా నడుస్తున్నటువంటి వ్యవస్థలు, ఇది ఒక టైంలో నడిచింది. ఒక టైం అంటే ఆ ప్యారలల్ వ్యవస్థలు బతుకున్నటువంటి రోజులు ఒక టైం ఉంది. ఆ టైంలో అవి ఆ ఆర్గ్యుమెంట్లు జనం చూశారు. కానీ ఇప్పుడు సర్వం సహా మేమే అన్నట్టుగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. అందుకని ఈ టైంలో ఈ కంటెంట్ అనేది అంత పెద్ద జనాల్ని మెప్పించే విధంగా లేదు. ఎందుకంటే వాళ్ళ జీవిత అనుభవాల్లో నుంచి వాళ్ళకి తెలుసు ఏం జరుగుతోందో. సినిమా కథకులకి, డైరెక్టర్లకి ప్రస్తుతం సమాజంలో ఏం జరుగుతోందో తెలియకపోవచ్చేమో కానీ ఆ సినిమా చూసే ప్రేక్షకుడికి తెలుసు. కాబట్టి దాంతో రిలేట్ అవ్వటం అనేది అంత ఈజీ కాదు.
దాన్ని రిలేట్ చేయటం కోసం వాళ్ళు పడ్డ తపనంతా వేస్ట్ అయిపోయింది. అందుకని స్క్రిప్ట్ డిజైనింగ్ కథ అనుకునేటప్పుడే ఇంకొంచెం కాన్షియస్గా వ్యవహరించి ఇంకేదన్నా కాన్ఫ్లిక్ట్లో వెళదామని అనుకుని ఉంటే దక్కేదేమో, ఒక విజయం దక్కుండేది.
హ్మ్.
కానీ అది అవలా. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని సక్సెస్ మీట్లు పెట్టినా, మా సినిమా అద్భుతంగా ఉంది, బయట మాట్లాడుతున్న వాళ్ళు తప్పు మాట్లాడుతున్నారు, రాంగ్ డైరెక్షన్లో తీసుకెళ్తున్నారు, అలాగే ఎవరో డబ్బులు తినేసి మాట్లాడుతున్నారు, ఈ మాటలన్నీ మాట్లాడుతున్నారు. కానీ జనాలకు తెలుసు, జనం నిజాయితీని శంకించద్దు. జనం బయటకు వచ్చి మాట్లాడిన మా అంటే జనం ఎవరేం మాట్లాడుతున్నారో వింటున్నారు, మాట్లాడిన మాటల్లో ఉన్న నిజాయితీని జడ్జి చేస్తున్నారు. వాళ్ళ తప్పేం లేదు, ఆడియన్స్ తప్పేం లేదు. ఇక్కడ బాగున్న కంటెంట్ని భుజాలకు ఎక్కుకొని మోయటం మనం చూసాం. కోర్టు సినిమాని ఆ సినిమాలో కూడా కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ అది జనాలకి కనెక్ట్ అయింది, జనాలకు కనెక్ట్ అయింది, వాళ్ళు మోసారు.
హ్మ్.
అది తప్పదు. మీరు కథలో కొత్తదనం ఉంటే ఎందుకు భుజానికి ఎత్తుకోరు? కొత్త కాన్ఫ్లిక్ట్ మీరు చెప్పగలిగితే జనం చూస్తారు. మీరు పాత కాన్ఫ్లిక్టులు తీసుకొచ్చి ఎప్పుడో అంటే ఎనభై ఐదు ఎనభై ఏడు నాటి కథలు తీసుకొచ్చి ఇప్పుడు చెప్తానంటే జనం చూడటానికి సిద్ధంగా అయితే లేరు. దీన్ని ముందు తెలుసుకోవాలి.
ఓకే.
మా సినిమాలు బాగున్నాయి బాగున్నాయని చెప్పడం కాదు, మీరు ఫీల్ అయితే కాదు, జనం ఫీల్ అవ్వాలి. జనం ఫీల్ అవ్వట్లా. రివ్యూస్ బ్యాడ్గా అంటున్నారు, రివ్యూస్ మాత్రమే కాదు, ఆడియన్స్ రెస్పాన్స్ కూడా బ్యాడ్గానే ఉంటుంది. అందుకని ఆడియన్స్ రెస్పాన్స్ పాజిటివ్గా ఉంటే రివ్యూలు ఏం చెయ్యవు సినిమాని.
హ్మ్.
రివ్యూలు బ్యాడ్ అన్నటువంటి సినిమాలు అద్భుతంగా వసూలు చేసినవి ఈ మధ్య కాలంలోనే చాలా ఉన్నాయి. రివ్యూస్ని పక్కకి గెంటేసి రివ్యూస్ తప్పు అని కంటెంట్ మీద ప్రూవ్ చేసినటువంటి సినిమాలు కూడా ఉన్నాయి. వాటిని కాదని అనలేరు కదా ఎవరు. అందుకని అదేదో ఆడలేని అమ్మ మో మధ్యలో ఓడు అన్నట్టుగా తయారైంది పరిస్థితి.
హ్మ్.
ఆ పద్ధతిలో ఇప్పుడు అక్కడ ఆట రాని వాళ్ళందరూ కూడా మధ్యలో ఓడవటం వలన మేము ఆడలేకపోయామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
కొత్త దారులు వెతుక్కుంటున్నారు. తమ ఫెయిల్యూర్ని జస్టిఫై చేసుకోవటానికి మార్గాలు వెతుక్కునే ప్రయత్నంగా మాత్రమే సక్సెస్ మీట్లు జరుగుతున్నాయి తప్ప నిజమైన సెలబ్రేటివ్ మూడ్లో లేవు.
హ్మ్.
మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు సెలబ్రేటివ్ మూడ్లో మాట్లాడట్లే, వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేసి మాట్లాడుతున్నారు.
హ్మ్.
నిందలేసి మాట్లాడేవి అటాక్ సభలు అవుతాయి తప్ప.